قل هل يستوي الذين يعلمون والذين لا يعلمون.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. అల్హమ్దులిల్లాహి వహదా వస్సలాతు వస్సలాము అలా మల్లా నబియ్య బాదా. ప్రియ విశ్వాస తెలుగు సోదర సోదరీమణులకు, యువకులకు, పెద్దలకు అందరికీ మదరసా అల్లిమ్ని అల్ ఇస్లాం ప్రోగ్రాంలో స్వాగతం, సుస్వాగతం. మిత్రులారా, ఇంతకుముందు మనం ఇస్లాం ప్రధాన భాగాల్లో హజ్ గురించి మనం తెలుసుకున్నాం. ఇప్పుడు మనం ఇస్లాం యొక్క రెండవ కీలక భాగం సలాహ్, నమాజ్ను గురించి తెలుసుకుందాం. ఇస్లాం యొక్క అత్యంత ముఖ్యమైన ఈ కీలక భాగం గురించి మనం వివరంగా తెలుసుకుందాం. ఖురాన్లో సలా, నమాజు గురించి అల్లాహ్ తాలా ఈ విధంగా ప్రకటించాడు. అన్నిసా సూరాలో సమస్త విశ్వాసులను ఉద్దేశించి అల్లా ఇలా ఆదేశిస్తున్నాడు. ఇన్న సలాత కానత్ అలల్ ముమినీన కితాబం మౌఖూతా, అంటే నిశ్చయముగా నమాజు విశ్వాసులపై నిర్ణీత సమయాలలో విధిగా పాటించవలసిన ధర్మం, అంటే బాధ్యత. ఇక సలా అంటే నమాజు గురించి వివిధ ప్రవక్తలు చేసిన బోధనలు తెలుసుకుందాం. దివ్య ఖురాన్లో సూర్య ఇబ్రాహీంలో ఇబ్రాహీం అలైహిస్సలాం యొక్క ప్రార్థన, రబ్బి జాల్ని ముఖీమ సలాతి వ మిన్ జురియతి, అంటే ప్రభు నన్ను నమాజ్ స్థాపించేవానిగా చెయ్యి, ఇంకా నా సంతతిలో కూడా నమాజ్ను స్థాపించే వాళ్ళను లేపు. అంటే నన్ను, నా సంతానాన్ని నమాజు చదివేవాళ్ళుగా, నమాజ్ స్థాపించే వాళ్ళుగా చెయ్యి. అదేవిధంగా దివ్య ఖురాన్లో సూర్య తాహాలో మూసా అలైహిస్సలాంకు ఇవ్వబడిన ఆదేశం, వ అకీమి సలాత లి జిక్రీ, నా స్మరణ కోసం, నా జ్ఞాపకం కోసం నమాజు స్థాపించు. దివ్య ఖురాన్లో సూర్య మరియంలో ఈసా అలైహిస్సలాంకు ఇవ్వబడిన ఆదేశం, వ ఔసానీ బిస్సలాతి వ జకాతి మా దుమ్తు హయ్యా, నా జీవితాంతం నమాజును జకాతును పాటించమని అల్లాహ్ ఆదేశించాడు. జీవితాంతం.
దివ్య ఖురాన్ అన్కబూత్లో అన్కబూత్ సూరాలో ప్రపంచ ప్రజలందరి కోసం పంపబడిన చిట్ట చివరి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంకు ఇవ్వబడిన ఆదేశం, ఉతులు మా ఊహియ ఇలైక మినల్ కితాబి వ అకిమిస్ సలాహ్. వహీ ద్వారా నీ వద్దకు పంపబడిన గ్రంథాన్ని పారాయణం చెయ్యి, దాన్ని చదువు, ఇంకా నమాజును స్థాపించు. అదేవిధంగా నమాజ్ యొక్క ప్రాముఖ్యత దివ్య ఖురాన్ సూరా అల్ అన్కబూత్లో ఇన్న సలాత తన్హా అనిల్ ఫషాయి వల్ మున్కరి వ జిక్రుల్లాహి అక్బర్ వల జిక్రుల్లాహి అక్బర్. అంటే నిశ్చయంగా నమాజు అశ్లీల కార్యాల నుండి, చెడు పనుల నుండి నిరోధిస్తుంది. అల్లా సంస్మరణ దీనికంటే కూడా చాలా గొప్పది. అంటే అల్లాను ప్రార్థించడం, స్మరించడం దీనికంటే కూడా చాలా గొప్పది. అందువల్ల మనం నమాజు పట్ల శ్రద్ధ వహించాలి. దివ్య ఖురాన్ అల్ మారిజ్లో అంటే సూరే అల్ మారిజ్లో అల్లాహుతాలా ఇలా ఆదేశిస్తున్నాడు, వల్లజీన హుమ్ అలా సలాతిహిం యుహాఫిజూన్ ఉలాయిక ఫీ జన్నాతి ముక్రమూన్. తమ నమాజులను కాపాడుకునేవారు ఇలాంటి వారే సగౌరవంగా స్వర్గవనాలలో ఉంటారు. నమాజును వదలకుండా నమాజును స్థాపించేవారు, ఎల్లప్పుడూ దైవాన్ని ఆరాధించేవారు, పూజించేవారు, స్మరించేవారు, గుర్తు చేసుకునేవారు స్వర్గవనాల్లో సగౌరవంగా సుఖంగా ఉంటారు. అనస్ రజియల్లాహు అన్హు కథనం, ఏ రాత్రి నందు అయితే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంకు మేరాజ్ పయనం ప్రాప్తమైనదో ఆ రాత్రి ఆయనపై ప్రతిదినం 50 పూటల నమాజు విధించడమైనది. తరువాత తగ్గుతూ తగ్గుతూ చివరికి 5 పూటలైంది. అనంతరం ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంను కేకవేస్తూ పెద్ద శబ్దంతో పిలిచి ఇలా తెలుపడమైనది, ఓ ముహమ్మద్, నా వద్ద మాట మారదు. నిశ్చయముగా ఈ 5 పూటల నమాజుకై మీకు 50 పూటల నమాజుకు సమానమైన ప్రతిఫలం లభిస్తుంది. అంటే ఒక ముస్లిం 5 పూటలు నమాజ్ చేస్తే అతనికి 50 పూటల నమాజ్ యొక్క ప్రతిఫలం లభిస్తుంది.
అబూ హురైరా రజియల్లాహు అన్హు కథనం, నేను ఒకనాడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వివరిస్తుండగా విన్నాను. మీరు చెప్పండి, ఒకవేళ మీలోని ఎవరి ఇంటి ముందు నుండైనా నది ప్రవహిస్తుందనుకోండి, మీరు అందులో ప్రతిరోజు 5 పూటల స్నానం చేస్తుంటే ఇక మీ శరీరంపై మురికి మిగిలి ఉంటుందా? ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సహచరులు ఎంత మాత్రం ఉండదని సమాధానమిచ్చారు. అప్పుడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా అన్నారు, ఇదే ఉపమానం 5 పూటల నమాజుల దీను. అల్లాహ్ దీని ద్వారా తన దాసుల పాపాలను రూపుమాపుతాడు. అంటే దైవదాసులంటే దేవునికి ఎంత ప్రేమ చూడండి. వాళ్లను నరకం నుండి రక్షించి స్వర్గములోనికి ప్రవేశింపజేసేందుకు ఎన్నో మార్గాలు మన ముందు పెట్టాడు దేవుడు. పశ్చాత్తాపం, క్షమాపణ, అదేవిధంగా నమాజులు తూచా అంటే తప్పకుండా స్థాపించాలి. అంటే వేలకు నమాజులను చదవాలి. నమాజులు చదవడం కాదు, నమాజులను స్థాపించాలి. దైవారాధన, దైవ స్మరణ ఇవన్నీ విశ్వాసుల కోసం ఎన్నో వరాలు. వీటి ద్వారా వారు నరకము నుండి రక్షించుకోగలరు, స్వర్గానికి అర్హులుగా తమ్ము తాము చేసుకోగలరు. మిత్రులారా, అందువల్ల మనలో ప్రతి ఒక్కరూ చిన్న పెద్ద, ఆడ మగ, యువకులు పెద్దలు అందరూ వేలకు నమాజ్ చదవాలి. నమాజు చదివేవారు ముస్లిములు, నమాజు చదవని వారు తాము చెప్పుకున్నా సరే మేము ముస్లిములని, కానీ వారు ముస్లిములు కారు. ఒక హదీసులో ఇలా ఉంది, మన్ తరక సలాత ముతఅమ్మిదన్ ఫఖద్ కఫర్. ఎవరైతే కోరి తెలిసి ఉండి నమాజు వదులుతారో వారు అవిశ్వాసానికి పాల్పడినట్టే, అంటే ఇస్లాం పరిధి నుండి తొలగిపోయినట్టే. మిత్రులరా, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఉపదేశించారని అబూ హురైరా రజియల్లాహు అన్హు ఇలా ఉల్లేఖించారు. మానవునితో అతని ఆచరణలో మొదటి లెక్క తీర్పు అతని నమాజు గురించి ఉంటుంది. అంటే తీర్పు దినమనాడు ప్రతి విశ్వాసికి, ప్రతి మానవునికి అతని విచారణ మొట్టమొదట నమాజు గురించే విచారించడం జరుగుతుంది.
అది బాగుంటే అతడు పాస్ అయి విజయం పొందినట్లే, అది పాడుంటే అతడు నష్టపోయి మునిగినట్లే. అంటే నమాజ్ విషయంలో పాస్ అయిపోతే అన్నిట్లోనూ పాస్ అయిపోతాడు, నమాజ్ విషయంలో ఫెయిల్ అయితే అన్నిట్లోనూ ఫెయిల్ అయినట్టే. మిత్రులారా, అబ్దుల్లాహ్ బిన్ ఉమర్ రజియల్లాహు అన్హు ఉల్లేఖన ప్రకారం ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా వివరించారు: ప్రళయదినం నాడు అన్నిటికంటే ముందు దాసునితో తన నమాజును గురించి ప్రశ్నించబడుతుంది. ఒకవేళ తన నమాజు సరిగా ఉంటే మిగిలిన అన్ని కార్యాలు సరిగా ఉంటాయి. ఒకవేళ నమాజు విషయంలో కొరత, అసంపూర్ణతలు చోటు చేసుకున్నట్లయితే మిగిలిన అన్ని కార్యాల్లోనూ అన్ని విషయాల్లోనూ కొరతలు, అసంపూర్ణతలు ఉంటాయి. అందువల్ల మనలోని ప్రతి ఒక్కరూ నమాజును వేలకు చదవాలి. నమాజు చదివితే, ఇంట్లో చదివితే ఇంట్లో శుభం ప్రవేశిస్తుంది. మనం నమాజు ఎక్కడ చదివినా మనం ఎల్లప్పుడూ దైవ రక్షణలో ఉంటాము. అదేవిధంగా ఒక హదీసులో ఇలా ఉంది, బురైదా రజియల్లాహు అన్హు ఉల్లేఖన ప్రకారం ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా వివరించారు: మన మధ్య మరియు అవిశ్వాసుల మధ్య గల వ్యత్యాసం నమాజే. అంటే నమాజ్ చదివేవాడే ముస్లిం. అంటే ముస్లిమేతరులు నమాజ్ చదవరు, ముస్లిం మాత్రమే చదువుతాడు. అందువల్ల ఈ నమాజ్ ముస్లిములకు ముస్లిమేతరులకు వ్యత్యాసం. అంటే ఎవరైతే దాన్ని పూర్తిగా నిర్వర్తించారో వారు తిరస్కారి అవుతారు, తిరస్కారి అయిపోతారు. అంటే తిరస్కారి ఇది మహాపాపం, తిరస్కారం. తిరస్కారి ఎల్లప్పుడూ నరకంలోనే ఉంటాడు. అందువల్ల సోదరులారా, మనం ఇస్లామీయ బోధనలను, ఇస్లామీయ విద్యను, ఇస్లామీయ జ్ఞానాన్ని నేర్చుకొని వాటి ప్రకారమే మనము జీవితం గడపాలి. మనకెందుకు ఇప్పుడు మనం ప్రాపంచిక విషయాల్లో మనం అంటూ ఉంటాం, రిస్క్ ఎందుకు తీసుకోవాలి, రిస్క్ తీసుకోకూడదు. అదేవిధంగా ధార్మిక విషయం అంటే ఈ ధార్మిక, ప్రాపంచిక అన్నీ ఇవే.
ఇందులో ఈ విషయాల్లో రిస్క్ ఎందుకు తీసుకోవాలి? దేవుడు చెప్పినట్లు చేయండి చాలు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఉపదేశించినట్లు అంటే ఆ పద్ధతి ప్రకారం చేయండి, అయిపోయింది. రిస్క్ ఎందుకు తీసుకోవాలి? కానీ చాలామంది బుద్ధిహీనులు దేవుడిచ్చిన బుద్ధి జ్ఞానాలను ఉపయోగించకుండా తమ వక్రబుద్ధిని ఉపయోగించి తమ్ము తాము నరకానికి గురి చేసుకుంటారు. వాళ్ళు కోరేది కూడా స్వర్గానికి వెళ్ళడానికే. మీరు ఎవరినైనా అడగండి, మీరు స్వర్గానికి వెళ్తారా నరకానికి వెళ్తారా అంటే ప్రతి ఒక్కరూ విశ్వాసి అయినా, ముస్లిం అయినా, ముస్లిమేతరుడైనా, క్రైస్తవుడైనా, యూదుడైనా, ఎవరైనా సరే నేను స్వర్గానికి వెళ్ళాలనుకుంటున్నాను అని అంటాడు. అంటే స్వర్గమే కావాలంటాడు. కానీ వాళ్ళ దురదృష్టం ఏంటంటే వాళ్ళు స్వర్గానికి వెళ్ళే పని చేయరు, చేయడానికి తిరస్కరిస్తారు. చూసారా ఎంత ఆశ్చర్యము! ప్రతి ఒక్కరూ కోరేది స్వర్గమే, కానీ స్వర్గానికి వెళ్ళడానికి ఏం చెయ్యాలి అది మాత్రం చెయ్యరు, దాన్ని తిరస్కరిస్తారు. అటువంటప్పుడు ఎలా వెళ్తారు చెప్పండి మీరే. అందువల్ల సోదరులారా, మనలోని ప్రతి ఒక్కరూ, ప్రతి ముస్లిం, ప్రతి యువకుడు, తల్లిదండ్రులు తమ బిడ్డలను, తమ సంతానానికి నమాజు నేర్పాలి, ఇస్లామీయ విద్య నేర్పాలి. అది వారి బాధ్యత. ఒక హదీసులో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఏమన్నారంటే, పిల్లవాడు 7 సంవత్సరాలు చేరితే అతనికి నమాజు నేర్పండి. 10 సంవత్సరాలు వచ్చిన తర్వాత కూడా నమాజు చదవకపోతే అతన్ని దండించండి. చూసారా, ఇది తల్లిదండ్రుల బాధ్యత. మన తల్లిదండ్రులు ఏం చేస్తున్నారు? పిల్లలకు ఖరీదైన వస్తువులు కొనిస్తున్నారు, ఎంతో ప్రేమిస్తున్నారు, ముద్దాడుతున్నారు, వాళ్ళ బాగోగుల్ని చూసుకుంటున్నారు, వాళ్లకు ఎటువంటి కష్టం రాకుండా చూసుకుంటున్నారు. కానీ ఏనాడు కూడా నమాజు గురించి ఆదేశించారా? ఏనాడైనా దైవభీతి గురించి వారితో మాట్లాడారా? ఏనాడైనా నమాజుకు వెళ్ళు, మసీదుకు వెళ్ళు, నమాజు నేర్చుకో, ఖురాన్ చదువు అని చెప్పారా? లేదే. మిత్రులారా, ఖురాన్లో ఒక వ్యక్తి గురించి అల్లాహు తాలా అతని పేరుతోనే సూరా అవతరింపజేశాడు. అతని పేరుతోనే ఒక సూరా ఉంది. అతను ప్రవక్త కాదు, అతని పేరే లుక్మాన్ అలైహిస్సలాం అంటాం మనం. లుక్మాన్ అతను ప్రవక్త కాకపోయినప్పటికీ అతని పేరును, అతని బోధనలను అల్లాహు తాలా ఖురాన్లో పేర్కొన్నాడు. అందువల్ల మనమంతా నమాజును స్థాపించి మనము ముస్లిములము, మనము అల్లాహ్ విధేయులము అని చాటాలి. అల్లాహు తాలా మనందరికీ ధార్మిక విద్య, ఇస్లామీయ విద్య నేర్చుకొని దాని ప్రకారం జీవించే మార్గం, జీవించే భాగ్యం ప్రసాదించుగాక. ఆమీన్. వాఖిరు దవానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.
قل هل يستوي الذين يعلمون والذين لا يعلمون؟